తెలంగాణలో సర్వే చేస్తే త్రాగే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు, త్రాగి చనిపోయే వాళ్ళు ఎక్కువ మంది, నాశనమైన కుటుంబాలు చాలా ఉన్నాయి. ప్రభుత్వమే విచ్చలవిడిగా మందమ్ముతుంది, ప్రభుత్వ అధికారులే విచ్చలవిడిగా గంజాయికి అమ్మ అమ్మకానికి వీళ్ళే పాల్గొంటున్నారు. ప్రజలందరినీ ప్రభుత్వమే చంపేస్తుంది. ఈరోజు ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు, ఎక్కడ చూడు బెల్ట్ షాపులే. అంటే వీళ్ళు తాగాలి, వీళ్ళు చావాలి. ప్రభుత్వానికి లాభం వచ్చేది బెల్ట్ షాపులతోనే. మీకు లాభాలు వస్తున్నాయని మనుషులను చంపొద్దు, మనుషులను చంపొద్దు. తెలంగాణ ప్రజలు ఈరోజు ఉద్యోగాలు లేక ఒక్కొక్కరు ర్యాపిడో మీద ఇరవైకి ముప్పైకి పిచ్చుకుక్క వాళ్ళే తిరుగుతున్నారు ఈరోజు. ఈరోజు అధికారంలో ఉన్న ప్రభుత్వం వీటికి స్పందించాలి. పక్క రాష్ట్రం వాళ్ళు వచ్చి సెల్ ఫోను ఆ పౌచులు అమ్ముతున్నారు, ఆ ఒక కాంబో అమ్ముతున్నారు, ఆ ఒక డిస్ప్లే అమ్ముతున్నారు, ఆ ఒక హెడ్సెట్ అమ్ముతున్నారు, ఛార్జెస్ అమ్ముతున్నారు, అన్నీ వాళ్ళే అమ్ముతున్నారండి. తెలంగాణ ప్రజలు, తెలంగాణలో బిజినెస్ లేదండి. తెలంగాణలో నశించిపోతుంది తెలంగాణ. తెలంగాణ తెలంగాణ అంటే తెలంగాణలో ఏం లేదు. త్రాగే వాళ్ళు, గంజాయికి అలవాటు పడ్డ వాళ్ళు లక్షల కొలది ఉన్నారు ఇప్పుడు ఈరోజు. ప్రభుత్వం వీటి విషయంలో స్పందించాలి. ఈ తెలంగాణలో ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, బీహార్ వాళ్ళు, పక్క రాష్ట్రం వాళ్ళే ఈరోజు మన తెలంగాణలో విస్తరించిపోతున్నారు. ఎక్కడ చూసినా వాళ్ళే, ఎక్కడ చూసినా వాళ్ళే, ప్రతి దానికి పోటీ వాళ్ళే. మరి తెలంగాణ ప్రజలు ఏం చేయాలని? చచ్చిపోవాలా? ప్రభుత్వం దీనికి స్పందించాలి.